అనంతపురం నగరంలోని వడ్డెర్ల సంఘం జిల్లా కార్యాలయంలో ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు మరియు టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంచపు వడ్డె వెంకటేష్లు ఆధ్వర్యంలో గురువారం వడ్డె ఓబన్న జయంతిని కూటమి ప్రభుత్వం అధికారికంగా జీవోని ప్రకటించిన సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమానికి టీడీపీ సత్యసాయి జిల్లా అధ్యక్షుడు కొల్లుకుంట అంజనప్ప, టీడీపీ నాయకులు వడ్డె సిమెంట్ పోలన్న, ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి పరిగి హనుమయ్య, వడ్డెర్ల సంఘం ఉమ్మడి జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధుడు, బ్రిటిష్ వారితో పోరాడి వీరమరణం పొందిన వడ్డె ఓబన్న జయంతిని అధికారికంగా జరపడానికి కృషి చేసిన కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్కి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా 11వ తేదీన జరగబోయే వడ్డె ఓబన్న జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా అధికారికంగా వడ్డెర కుల బాంధవులందరూ ఘనంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం వడ్డెర్లను గుర్తించిందని, భవిష్యత్తులో ఎస్టీ జాబితాలో చేర్చడానికి కూడా కృషి చేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం నాయకులు లక్ష్మణ, ఉంగరాల షీనా, మంజునాథ్, ప్రసాద్, ఉదయశంకర్, సుధాకర్, నాగేష్, నాగభూషణం, వెంకట్రమణ, సుబ్బారాయుడు, లాడ్జ్ ప్రసాద్, వెంకట్రాముడు, రామకృష్ణ, హనుమంతు, గంగరాజు, రాము, శంకర్, రామ్మోహన్ తదితరులు పాల్గొన్నారు.
వెంకటేష్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా సిమెంట్ పోలన్న గారు, అదేవిధంగా వడ్డెర ముఖ్య నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు వడ్డె ఓబన్న చిత్రపటానికి పూలమాల వేసి ఎన్టీ రామారావు ఆశయాలు కొనసాగిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం వడ్డెరల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు అనంతపురంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా స్వాతంత్ర సమరయోధుడు వడ్డె ఓబన్న జయంతిని రాష్ట్ర ప్రభుత్వం పండగలా నిర్వహించుటకు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ సబితమ్మ గారి ఆధ్వర్యంలో జీవో తీసుకురావడం మా వడ్డెర్లందరికీ పండగ దినమని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇవి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఎన్డీఏ ప్రభుత్వమైనటువంటి తెలుగుదేశం, బీజేపీ, జనసేన, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, నందమూరి బాలకృష్ణ గారు ఎన్నికల ముందు హామీ ఇచ్చిన మేరకు వడ్డెర్ల పండుగ అయినటువంటి ఓబన్న జయంతిని జాతీయ పండుగగా, రాష్ట్ర పండుగగా నిర్వహిస్తామని హామీ ఇచ్చి ఈరోజు మా వడ్డెర్ల కోరిక నెరవేర్చినటువంటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, యువనేత నారా లోకేష్ గారికి, అదేవిధంగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి వర్యులు సబితమ్మ గారికి, నందమూరి బాలకృష్ణ గారికి సందర్భంగా వడ్డెర్ల సంఘం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏదైతే వడ్డెర్ల కలలు నెరవేర్చుకోవడానికి స్వాతంత్ర సమరయోధుడు ఓబన్న గారి ఆశయాలను ముందుకు తీసుకొని మా వడ్డెర్ల ఆశయాలన్నింటినీ నెరవేర్చుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. వడ్డెర్లందరూ ఐక్యతతో జనవరి 11న ఓబన్న జయంతిని ఘనంగా జరపాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. జై వడ్డెరా, జై జై వడ్డెరా. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, జై చంద్రబాబు, జై లోకేష్, జై బాలయ్య, జై సవితమ్మ.
జై లోకేష్, జై బాలయ్య, జై జై సవితమ్మ.